తేదీ తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగున ZPHS దమ్మాయిగూడ పాఠశాలలో S H O Jawahar Nagar police station గారు బాల్య వివాహాలు, పిల్లల మిస్సింగ్ కేసులు, POCSO చట్టం కేసులు, లైంగిక వేధింపుల విషయాలు, పిల్లల అక్రమ రవాణా, గంజాయి, డ్రగ్స్ వాడకం వల్ల కలిగే దుష్ప్రభావాలు మరియు సమస్యలపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. మరియు కొన్ని ప్రత్యక్ష ఉదాహరణలతో విద్య యొక్క ప్రాముఖ్యతను కూడా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ZPHS దమ్మాయిగూడ ప్రిన్సిపల్, ఉపాధ్యాయులు మరియు jawahar nagar పిఎస్ మహిళా పోలీసు అధికారులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. తేదీ తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగున ZPHS దమ్మాయిగూడ పాఠశాలలో S H O Jawahar Nagar police station గారు బాల్య వివాహాలు, పిల్లల మిస్సింగ్ కేసులు, POCSO చట్టం కేసులు, లైంగిక వేధింపుల విషయాలు, పిల్లల అక్రమ రవాణా, గంజాయి, డ్రగ్స్ వాడకం వల్ల కలిగే దుష్ప్రభావాలు మరియు సమస్యలపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. మరియు కొన్ని ప్రత్యక్ష ఉదాహరణలతో విద్య యొక్క ప్రాముఖ్యతను కూడా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ZPHS దమ్మాయిగూడ ప్రిన్సిపల్, ఉపాధ్యాయులు మరియు jawahar nagar పిఎస్ మహిళా పోలీసు అధికారులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.